Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa పథకం కింద ఎకరానికి 7500 రూపాయలు అయితే మనకు రావాల్సిన అయితే ఉన్నాయి కదా డబ్బులు. ఆ డబ్బుల గురించి మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుందట. సో దాని గురించి మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తంగా మన తెలంగాణలో అందరు రైతులకైతే ఈ rythu bharosa సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తారా లేదంటే కొంతమందికే ఇస్తారని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. దాంతోపాటు మనకైతే రైతు భరోసాలో కొన్ని అంశాలపైన వచ్చేసి మాట్లాడుకున్నారట నిన్న క్యాబినెట్ మీటింగ్లో. దాని గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఏం మాట్లాడుకున్నారు, అదేవిధంగా ఏం జరుగుతుంది, మనకైతే ఏ విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయని దానిపైన మనం అయితే ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రైతన్నలు అయితే చాలామంది అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకోసం rythu bharosa కానీ రైతు బీమా, దాంతోపాటు rythu bandhu, అలాగే రైతు రుణమాఫీ ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం లైక్ చేసేయండి, ఓకేనా? మీ తోటి రైతన్నలకైతే షేర్ అయితే చేసేయండి. మొత్తానికి వచ్చేసి మనకైతే 14వ తారీఖు నవంబర్ రోజున మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa పైన వచ్చే అప్డేట్ అయితే ఇచ్చారు. వానాకాలంలో వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వలేదు. ఈసారి వచ్చేసి మేమైతే యాసంగి పంట అలాగే rythu bharosa వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద 2024 లోపు మొత్తంగా కంప్లీట్ అయితే చేస్తామని చెప్పారు. అంటే మనకైతే ఇంకో ఒక నెలలో దాదాపు ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేస్తారండి. ముందుగా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే రిలీజ్ చేస్తారట. అది కూడా మనకైతే ఈ నెల నుంచి అయితే రిలీజ్ చేస్తారని చెప్పారు. ఈ నెల 27వ తారీఖు నుంచి లేదా 25వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అయితే చేస్తున్నామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్గా పొంగులేటి శ్రీనివాస్ గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా అందరికైతే రావట్లేదండి, కొంతమందికి మాత్రమే వస్తుంది. దాదాపు 8 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మొదటి విడతగా, రెండో విడతగా 8 నుంచి 15 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే వచ్చే అవకాశం అయితే చాలా అంటే చాలా ఎక్కువైతే ఉన్నాయండి. గతంలో ఇచ్చిన ప్రభుత్వం లెక్క అయితే ఈసారి అయితే లేదండి. కొన్ని అంశాలపైన మాట్లాడుకున్నారట. ఎందుకంటే గత ప్రభుత్వం ఏర్పడినప్పుడు వచ్చేసి దాదాపుగా అవినీతిగా దాదాపు ఒక 25,000 కోట్లు అదనంగా అయితే ఖర్చు చేశారట. ఈసారి అలాంటి తప్పులు చేయకుండా ఓన్లీ సన్నకారు రైతులకే rythu bharosa ఇవ్వాలని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, మీరు ఏ పేరు అలాగే మీకైతే ఏ ఊరు నుంచి మీరైతే, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.